హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. బిర్యానీ ఎలా చేయాలనో చూడండి. కళాయి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అలాగే చికెను అరకేజీ తెచ్చుకున్నాము. అలా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత అల్లం పేస్టు, నిమ్మరసము, అలాగే రెండు పచ్చిమిర్చి, బిర్యానీ ఆకులు, బిర్యానీ మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా ముక్కలకి మంచిగా పట్టాలి. కలిపిన తర్వాత ఆనియన్స్ వేయించుకొని పక్కన పెట్టుకున్నాముగా, అవి కూడా కొన్ని వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మంచిగా ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకోవాలండి. తర్వాత కారము, సాల్ట్ తగినంత వేసుకోవాలండి. మంచిగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకున్నానండి నేను. కట్ అయిపోయిందండి అది పెరుగు. తర్వాత ఎసరు పెట్టుకోవాలండి. ఎసట్లో బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనా, యాలక్కాయలు, జీలకర్ర వేసుకోవాలండి. కస్తూరి ఆకు కూడా కొద్దిగా వేసుకోవాలి. మరిగిన తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి కూడా మంచిగా మరగాలి. ఆ నీళ్ళల్లో మంచిగా మరిగితే బిర్యానీ మంచిగా ఉంటుందండి. బిర్యానీ రైస్ నేనైతే అర కేజీ చికెన్కి ముప్పావు ముప్పావు కిలో రైస్ పోసుకున్నానండి. మంచిగా కడిగి అర్ధగంట నానబెట్టుకున్నానండి. తర్వాత ఎసరు మరిగిన తర్వాత ఈ రైస్ వేసుకోవాలి. తర్వాత సాల్ట్ మూడు స్పూన్ల సాల్ట్ వేసుకున్నానండి ముప్పావు కేజీ రైస్కి. మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మంచిగా ఉడికాక ఇలా చికెన్ నేను మేనేజ్ అంతా కలుపుకొని పక్కన పెట్టుకున్నాగా అర్ధగంటగా నానబెట్టుకున్నాను. తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతుందండి. ఇలా ఉడకబెట్టుకోవాలి ఒక ఇరవై నిమిషాలు. ఇరవై నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత ఇలా ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ అర స్పూన్ వేసుకోవాలి. తర్వాత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి స్పూన్నర వేసుకున్నాను నేను. ఇలా చికెన్ వేసుకోవాలి.
ఇలా అడుగులో ఇట్లా వేసుకున్న తర్వాత రైస్ వేసుకోవాలి. ముప్పావు వంతు రైస్ ఉడికిన తర్వాత ఇలా వేసుకోవాలండి. ఇలా రైస్ అంతా వేసుకోవాలి గిన్నెలోకి. రైస్ ఇట్లా చిల్లులు గంటతోటి వడగట్టుకొని వేసుకున్న తర్వాత పైనుంచి ఆని ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. తర్వాత బరువు పెట్టుకోవాలండి. కొన్ని నీళ్ళు పోసుకొని ఒక గిన్నెలో బరువు పెట్టుకోవాలి. ఒక రెండు తర్వాత మనం చికెన్ గ్రేవీ ఉంటుంది కండి, నేను చికెన్ గ్రేవీ అంతా వేసుకోలేదండి. కొంచెం పల్లీల పొడి, కొన్ని కొబ్బరి పొడి నీళ్ళల్లో కలుపుకొని ఇలా వేసుకున్నానండి. గ్రేవీ అంతా వేస్తే అన్నంలో బాబు తినడానికి కారం ఉంటుందని మేము వేయలేదండి. ఇలా కొంచెం ఉంచుకొని ఇలా గ్రేవీ చేసుకుంటే బాగుంటుందండి ఆ రైస్లోకి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి. తర్వాత మన రైస్ అయిందండి. రైస్ అయిన తర్వాత ఫుడ్ కలర్ వేసుకోవాలండి, మన ఇష్టం అండి. నేనైతే వేసుకున్నానండి ఫుడ్ కలరు. ఇలా ఉందండి మన బిర్యానీ అయితే సూపర్ ఉందండి. ఒకసారి చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. ఇలా బిర్యానీ సూపర్ ఉంటుందండి చేసుకుంటే. సింపుల్గా ఎలా వచ్చిందో చూడండి బిర్యానీ. అలాగే మన గ్రేవ్ అండి, ఇందాకలా చేసినగా ఆ గ్రేవ్ అండి. బాగుందండి బిర్యానీ అయితే మాత్రం. నచ్చితే ఒక లైక్ చేయండి.